లోకనాయకుడు కమల్ హాసన్ పెద్ద కూతురిగా Shruti Haasan కు మంచి పేరు ఉండేది. తనకు సంగీతం అన్నా సింగింగ్ అన్నా చాలా ఇష్టం. దాంతో ఆమె తన చిన్నతనంలోనే తండ్రి నటించిన చిత్రానికి సంగీతం అందించింది. ఆపై పాటలు కూడా పాడింది. ఆమెకు సంగీతం నేర్చుకోవాలని ఎంతో కోరిక. దానికోసం అమెరికా వెళ్ళి పాప్ సంగీతం కూడా నేర్చుకుంది. ఒక ట్రూప్ని కూడా ఏర్పాటు చేసుకుని దేశ విదేశాల్లో సంగీత కార్యక్రమాలు నిర్వహించేది. కానీ అనుకోకుండా ఆమె నటిగా మారింది. మొదట్లో ఆమె నటించిన తెలుగు, తమిళ మరియు హిందీ చిత్రాలు ఫ్లాప్ కావడంతో ఆమెపై ఐరన్ లెగ్ అనే ముద్ర పడింది. దాంతో బాలీవుడ్ చిత్రాలలో హాట్ హాట్గా నటించింది. ఇక ఈమె తెలుగులో కూడా బాగానే ఎక్స్పోజ్ చేసింది. కానీ ఎట్టకేలకు ఆమె తెలుగులో నటించిన pawan kalyan గబ్బర్ సింగ్ మూవీతో హిట్ వచ్చింది. ఆ తర్వాత ఆమె మహేష్ బాబు, allu arjun, జూనియర్ ntr వంటి టాప్ స్టార్స్తో నటించింది. కాగా ఆమె పవన్ కళ్యాణ్తో నటించిన రెండవ చిత్రం కాటమరాయుడులో ఆమె ముఖంలోని అందాన్ని చెడగొట్టుకుంది. ఆ చిత్ర పరాజయంలో Shruti Haasan పాత్ర కూడా పెద్దదే అని పవన్ ఫ్యాన్స్ మండిపడ్డారు. ఇక ప్రస్తుతం ఆమె చేతిలో ఆఫర్స్ ఏమీ లేవు. తాను ఎఫైర్ నడిపిన విదేశీ ప్రియుడు కూడా ఆమెకు బాయ్ బాయ్ చెప్పేశాడు. ఇక రానా, సిద్ధార్థ్ లాంటి స్టార్స్తో ఎఫైర్లు బోలెడున్నాయి. దీంతో అప్సెట్ అయిన ఆమె వివాహం చేసుకోవాలని అనుకున్నప్పటికీ ఆ తర్వాత మంచి బక్రా దొరికే వరకు పెళ్లిని వాయిదా వేయాలని నిర్ణయానికి వచ్చింది. సినిమాలలో కూడా బిజీ అవ్వాలని ట్రై చేస్తుంది. దాంతో ఆమె తన ఆలోచనలతో సతమతమవుతూ డిప్రెషన్తో గ్లామర్ పోగొట్టుకుంది. ఇక తెలుగు స్టార్స్ అయితే ఆమె వద్దు బాబోయ్ అంటున్నారు. దీనికి బలమైన కారణం కూడా ఉంది. ఆమె ఒక చైన్ స్మోకర్. లేట్ నైట్ పార్టీల్లో ఫుల్గా మద్యం సేవిస్తుంది. దాంతో ఆమె నిద్రకు ఉపకరించేసరికి తెల్లవారుజాము అయిపోతుంది. ఉదయం ఏడు గంటలకు షూటింగ్ అయినా తొమ్మిది గంటలైనా సరే ఆమె షూటింగ్ స్పాట్కి రాదు. ఆమె వచ్చేటప్పటికి లంచ్ టైం అవుతుంది. ఆమె కోసం స్టార్స్ వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇక షూటింగ్కి ఆలస్యంగా వచ్చినా వేగంగా షూటింగ్ కంప్లీట్ చేసేస్తుంది. ఇక తను కాల్చిన సిగరెట్లు, తాగిన మద్యం వాసన ఆమె నోటి నుంచి వస్తూ ఉంటాయి. దాంతో ఆమెతో కలిసి సీన్స్ కానీ సాంగ్స్ కానీ చేయాలంటే హీరోలకు వాంతులు వచ్చినంత పని అయిపోతుందని అంటున్నారు. ntr నుంచి బన్నీ వరకు నరకాన్ని చూసిన వాళ్లే. ఇక allu arjun అయితే ఆమెతో చేసిన రేసు గుర్రం సినిమాలో కనీసం ఆమె దగ్గర నుంచోడానికి కూడా ఇష్టపడేవాడు కాదట. ఇక గబ్బర్ సింగ్ విషయంలో దీనికి విరుగుడుగా హీరో pawan kalyan, దర్శకుడు హరీష్ శంకర్లు కాస్త తెలివిగా వ్యవహరించారట. మధ్యాహ్నం లంచ్కి ముందే పవన్తో వచ్చే సీన్స్ అన్నీ తీసేసేవారట. ఆమె తాగిన మత్తు దిగి హ్యాంగ్ ఓవర్ పోగొట్టుకుని వచ్చేసరికి లంచ్ టైం అయ్యేది. ఆ తర్వాత ఆమెతో సీన్స్ పూర్తి చేసేవాళ్ళట. ఇక ఆమె ఈ మధ్య ఖాళీగా ఉన్నప్పటికీ హీరోయిన్గా పెట్టుకోవడానికి స్టార్ సిద్ధంగా లేరని, అందుకు ముందుగానే దర్శక నిర్మాతలకు Shruti Haasan ని పెట్టుకోవద్దని కరాఖండిగా చెప్తున్నారట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.